అని చెప్పి గ్రో చేయండి. అంతేకాకుండా బీభత్సమైనటువంటి లైక్స్ అయితే కొట్టిపడేయండి ఈ వీడియోకి అయితే. ఇప్పుడైతే చూద్దాం అసలు ఏరియాల వైజ్గా ఎంతెంత కలెక్షన్ చేసింది, ఏం సంగతి అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక విషయం గురించి అయితే మాట్లాడుకోవాలి. అదేంటంటే అవతార్ మూవీ రిలీజ్ అయింది, అవతార్ 3 రిలీజ్ అయింది కాబట్టి అంతగానం బజ్ కానీ అంతగానం ఇంపాక్ట్ కానీ మన తెలుగు స్టేట్లో లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది అంతగా మంచిగా ఉందని చెప్పి ఎక్కడ కూడా టాక్ అయితే రావట్లేదు. మొత్తం దాదాపుగా ఒక 70% 60% అయితే అది మిక్స్డ్ టాక్ కొనసాగుతుందన్నమాట. ఎందుకంటే బాగాలేదని చెప్పి, అందుకని చెప్పి ఇంకా అఖండ మూవీ థియేటర్లలో అట్లనే ఉంచారనమాట. ఎందుకంటే అఖండ మూవీకి ఇప్పుడిప్పుడే పాజిటివ్ టాక్ అయితే ఆఫ్లైన్లో అయితే కొనసాగుతుంది కాబట్టి సెకండ్ వీకెండ్లో హిట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ కనుక ఏదైనా మ్యాజిక్ జరిగితే ఖచ్చితంగా హిట్ అయ్యేటువంటి అవకాశాలు అయితే 100% అయితే ఉన్నాయి అఖండ మూవీకి. ఏరియాల వైజ్గా ఈ ఏ రోజులకు గాను ఎంతకన్నా కలెక్షన్లు వచ్చినాయని చెప్పి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నైజాం అడ్డా, మన బాలకృష్ణ గారి అడ్డా. నైజాంలో వచ్చేసరికల్లా 17 కోట్ల 50 లక్షల వరకు అయితే రావడం జరిగింది. ఈ 7 రోజులకు గాను టార్గెట్ 21 కోట్లు. ఇంకొక 2 డేస్లో అయితే హిట్ అయిపోతుంది నైజాంలో వచ్చేసరికల్లా. సీడెడ్లో చూసుకుంటే 20 కోట్ల టార్గెట్ ఉంటే 11.5 కోట్లు వచ్చినాయి అనమాట. ఇంకా బాగానే రావాలి సీడెడ్లో వచ్చేసరికల్లా. చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏం సంగతి అని చెప్పి. ఇంకా దగ్గర దగ్గర ఇంకా 8 కోట్ల వరకు రావాలి సీడెడ్లో వచ్చేసరికల్లా. అసలు ఇంత మంచిగా ఇంపాక్ట్ ఉన్నా సరే, పాజిటివ్ టాక్ వస్తున్నా సరే సెకండ్ వీకెండ్లో అయితే వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి సీడెడ్లో వచ్చేసరికల్లా. చూద్దాం ఏం జరుగుతుంది ఏం సంగతి అని చెప్పి. అయితే గుంటూరులో వచ్చేసరికల్లా 8 కోట్ల టార్గెట్, 5 కోట్ల 30 లక్షలు అయితే రావడం జరిగింది. కృష్ణాలో వచ్చేసరికల్లా బీభత్సమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉంటుంది మన ఎన్బీకే గారికి, నందమూరి బాలకృష్ణ గారికి అయితే. అక్కడైతే 5 కోట్ల 20 లక్షల టార్గెట్ అయితే 3 కోట్ల 80 లక్షలు రావడం జరిగింది. నెల్లూరు చూసుకుంటే 3 కోట్ల టార్గెట్ అయితే 2 కోట్ల 79 లక్షలు అయితే రావడం జరిగింది. ఈ రోజుతోనైతే హిట్ అయితే అయిపోతుంది. మళ్ళీ ఉత్తరాంధ్రలో చూసుకుంటే 11 కోట్ల టార్గెట్ అయితే 5 కోట్ల 50 లక్షలు రావడం జరిగింది. మంచి నెంబరే చెప్పుకోవచ్చు. ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే 3 కోట్ల 90 లక్షలు రావడం జరిగింది. అక్కడ కూడా టార్గెట్ వచ్చేసరికల్లా 7 కోట్లు. వెస్ట్లో చూసుకుంటే 2 కోట్ల 90 లక్షలు రావడం జరిగింది. 5 కోట్లు టార్గెట్ అక్కడ వచ్చేసరికల్లా. టోటల్ మన తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ కనుక చూసుకుంటే మంచి నెంబరే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది ఫస్ట్ వీకెండే కాబట్టి ఈ నెంబర్ అయితే చాలా మంచి నెంబర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక సెకండ్ వీకెండ్లో చూసుకుంటే పాజిటివ్ టాక్ ఆల్రెడీ వీక్ అయిపోయేంత వీక్ లాస్ట్ వరకల్లా వచ్చేసింది. ఇది సెకండ్ వీక్లో ఇంపాక్ట్ చూపెడితే తమిళనాడులో కూడా మన బోయపాటి శ్రీను గారు కలిసి ప్రమోషన్లు అయితే స్టార్ట్ చేసిరు. అంతేకాకుండా హిందీలో కూడా ప్రమోషన్లు అయితే స్టార్ట్ చేసిరు అనమాట. వాళ్ళు చేసినటువంటి తప్పులు ఏమైనా ఉన్నాయా? సినిమా అంతా ప్రతి ఒక్కరికి నచ్చింది, సినిమా అంతా మంచిగానే ఉంది. ఈ ఏజ్లో కూడా అసలు సీక్వెల్ కావచ్చు, బోయపాటి కెరియర్లోనే వన్ ఆఫ్ the best మూవీగా అనిపించుకుంటూ బోయపాటి శ్రీను గారు అంతేకాకుండా బాలకృష్ణ గారు మంచిగా తీసిరనమాట. కానీ ఒక మిస్టేక్ అయితే చేసిరు, అదే ప్రమోషన్లు. అసలు గట్టిగా పెట్టుంటే కనుక రాజమౌళి లాగా గట్టిగా ఫోకస్ పెట్టి వాళ్ళు ప్రమోషన్లు చేస్తే కనుక హిందీలో ఒక రేంజ్లో ఊపేసేది, బీభత్సమైనటువంటి కలెక్షన్లు వచ్చేవి. అంతే అప్పుడు సుకుమార్ గారు కూడా పుష్ప 2 మూవీకి కూడా బీభత్సంగా ప్రమోషన్లు అయితే చేసిండు హిందీలో. అందుకని అంత మాత్రం కలెక్షన్లు అయితే వచ్చినాయి. అదే రకంగా రాజమౌళి గారు కూడా బాహుబలి మూవీకి అయినా సరే, మొన్న వచ్చినటువంటి మొన్న వారణాసి మూవీకి కూడా ఒక టైటిల్కే అంతగానం పెద్ద స్టేజ్ ఏర్పాటు చేసి బీభత్సమైనటువంటి మహేష్ బాబు గారిని పిలిచి బీభత్సంగా పర్ఫామ్ చేయించింది మహేష్ బాబు గారితోని. అసలు అట్లా చేయాలి ప్రమోషన్లు అంటే. అసలు ప్రమోషన్లు పాన్ ఇండియా మూవీకి తీసుకుపోయి పాన్ ఇండియాలో ప్రమోషన్లు చేయకపోతే కలెక్షన్లు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. అయితే టోటల్గా ఏపీలో తెలంగాణలో చూసుకుంటే 7 రోజులకు గాను 52 కోట్ల షేర్ రావడం జరిగింది. 82 కోట్ల 20 లక్షల గ్రాస్ అయితే రావడం జరిగింది. టోటల్గా కర్ణాటక, హిందీ, రెస్ట్ ఆఫ్ ఇండియా చూసుకుంటే 10 కోట్లు బిజినెస్ చేస్తే 5 కోట్ల 95 లక్షలు రావడం జరిగింది. ఇంకొక 4 కోట్లు వస్తే హిట్ అయిపోతుంది. చూడాలి లాంగ్ రన్లో హిట్ అవుతుందా కాదా అని చెప్పి కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో. ఓవర్సీస్లో చూసుకుంటే 12 కోట్లు బిజినెస్ చేస్తే 5 కోట్లు వచ్చినాయి. ఇంకా భారీగా కలెక్షన్లు అయితే రావాలి, చాలా కలెక్షన్లు నమోదు చేసుకోవాలి ఓవర్సీస్లో వచ్చేసరికల్లా. వరల్డ్ వైడ్గా వచ్చేసరికల్లా 62 కోట్ల 55 లక్షల షేర్ రావడం జరిగింది. 106 కోట్ల 10 లక్షల గ్రాస్ అయితే రావడం జరిగింది. మరి డే 7లో చూసుకుంటే 2 కోట్ల 80 లక్షల గ్రాస్ అయితే రావడం జరిగింది. అయితే సీడెడ్లో చూసుకుంటే కోటి రూపాయల వరకు అయితే నమోదైతే చేసుకుందనమాట. డే 7లో వచ్చేసరికల్లా మంచి కలెక్షన్లు అని చెప్పుకోవచ్చు. వరల్డ్ వైడ్గా వచ్చేసరికల్లా 62 కోట్ల 55 లక్షల షేర్ రావడం జరిగింది. 106 కోట్ల 10 లక్షల గ్రాస్ రావడం జరిగింది. అసలు గ్రేట్ అని చెప్పుకోవచ్చు. వీకెండ్ ముగిసేసరికల్లా ఇంత కలెక్షన్లు వచ్చాయంటే గ్రేట్ చెప్పుకోవచ్చు. చూడాలి సెకండ్ వీకెండ్లో అసలు ఇంకెంత కలెక్షన్ నమోదు చేసుకుంటుంది, ఏం సంగతి, ఇంకెంత బాగా ఇంపాక్ట్ చూపెడుతుందని చూడాలి. ప్రమోషన్లు కూడా ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నారు. చూడాలి ఆ ప్రమోషన్ల పరంగా కూడా సెకండ్ వీకెండ్లో హిందీలో కానీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కానీ కలెక్షన్లు పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.